రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
గోదావరికి వరద ప్రవాహం పెరుగుతోంది. భద్రాచలం వద్ద ప్రమాదకర స్థాయిలో గోదావరి పెరుగుతోంది. మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలకు ముంపు ముప్పు పొంచి ఉంది. అత్యంత ప్రమాదకర స్థాయిలో గోదావరి వరద కనిపిస్తోంది. పలు ప్రాంతాల్లో రాకపోకలు నిలిపివేశారు. పాత రికార్డులు బ్రేక్ చేస్తూ గోదావరి ప్రవాహం కొనసాగుతోంది. అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైంది. ప్రతి ఏటా ఇదే విధంగా వరద వస్తుంది, కానీ ఈసారి గోదావరి చూపిస్తున్న ఉగ్రరూపం జనాలను తీవ్ర భయాందోళనలో నెట్టేస్తోంది. తెలంగాణతో పాటు ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు తోడుగా ప్రాజెక్టుల నుంచి వస్తున్న వరద నీరు కలిపి భద్రాచలం వద్ద గోదావరి నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. దీంతో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమై ప్రజలను హెచ్చరిస్తోంది. నిన్న ఉదయం కేవలం నలభై రెండు పాయింట్ రెండు అడుగులుగా ఉన్న గోదావరి నీటి మట్టం రెండు గంటల్లోనే నలభై మూడు అడుగులకు చేరుకోవడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి ఉంది. కానీ వరద ప్రవాహం అక్కడితో ఆగలేదు. శ్రీరామ్ సాగర్ అలాగే చర్ల, తాలిపేరు ప్రాజెక్టుల నుంచి వరద నీరు భారీగా వస్తుండడంతో ప్రవాహం అంతకంతకు పెరుగుతుండడంతో ప్రజలను భయపెడుతున్న పరిస్థితి ఉంది. నిన్న రాత్రి పదకొండు గంటల సమయానికి నీటి మట్టం నలభై ఎనిమిది పాయింట్ మూడు అడుగులు దాటి రెండవ ప్రమాద హెచ్చరికను జారీ చేయగా, ఈరోజు ఉదయం ఏడు గంటల సమయానికి నీటి మట్టం యాభై పాయింట్ ఆరు అడుగులకు చేరుకోవడంతో మూడో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. ప్రస్తుతం సుమారు పన్నెండు లక్షల తొంభై ఒక్క వేల రెండు వందల యాభై ఆరు క్యూసెక్కుల నీరు దిగువకు వెళుతున్నట్టు అధికారులు తెలిపారు. వరద ఉధృతి పెరిగే కొద్దీ భద్రాచలం పట్టణంతో పాటు పరిసర ప్రాంత ప్రజలకు కూడా ముంపు ముప్పు పొంచి ఉంది. వరద కారణంగా పలు ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దుమ్ముగూడెం మండలంలోని తురుబాక వద్ద కలవర్టు మీదకి వరద నీరు రావడంతో భద్రాచలం నుంచి దుమ్ముగూడెంకి వెళ్లే దారి పూర్తిగా మూసిపోయింది. వాహనాల రాకపోకలు నిలిపివేశారు. ప్రయాణికులు ఇప్పుడు ఎటపాక నుంచి మారాయిగూడెం మీదుగా దుమ్ముగూడెంకు వెళ్లాల్సి వస్తోంది. అటు ఆంధ్రాలోని నెల్లిపాకకు కూనవరం, విఆర్పురం, చింతూరు మండలాలకు వెళ్లే మార్గాలు కూడా మూసుకుపోయాయి. ఆయా ప్రాంతాల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దుమ్ముగూడెం దగ్గర ప్రస్తుత పరిస్థితి చాలా దారుణంగా కనిపిస్తోంది. పర్ణశాల రామాలయం సమీపంలో ఉన్న సీతవాగు కూడా పొంగిపోయింది. ఈ వరద ధాటికి స్వామివారి నారచీరల ప్రాంతం, సీతమ్మ విగ్రహం, స్వామివారి సింహాసనం, నారచీరల ఆనవాళ్లు పూర్తిగా అంటే పూర్తిగా నీట మునిగిన పరిస్థితి ఉంది. ఇరిగేషన్ శాఖ అధికారులు గోదావరి నీటి మట్టం పెరిగితే ఏ ఏ ప్రాంతాలు వరద ప్రమాదానికి గురవుతాయో వివరాలు వెల్లడించారు. నలభై మూడు నుంచి నలభై ఎనిమిది అడుగుల నీటి మట్టం స్థాయిలోనే భద్రాచలం పట్టణంలో పలు ప్రాంతాలు నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది.
అదే నలభై ఎనిమిది నుంచి యాభై మూడు అడుగుల నీటి మట్టం వద్ద చర్ల, దుమ్ముగూడెం మండలంలోని పదమూడు గ్రామాలతో పాటు భద్రాచలం పట్టణంలో అధిక ప్రాంతాలు పూర్తిగా ప్రభావితమవుతాయి. ఒకవేళ యాభై మూడు నుంచి యాభై ఎనిమిది అడుగుల నీటి మట్టం స్థాయి వరద అత్యంత ప్రమాదకరంగా చెప్తున్నారు. ఈ స్థాయిలో చర్ల, దుమ్ముగూడెం, భద్రాచలం, బూర్గంపాడు, అశ్వాపురం, మణుగూరు, పినపాక మండలాల్లో మొత్తం నలభై ఎనిమిది గ్రామాలు కూడా మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. గతంలో వచ్చిన వరదలు ఇంకా ప్రజలు మర్చిపోలా, గతంలో వచ్చిన వరదని ఇంకా ప్రజలు గుర్తుపెట్టుకునే ఉన్నారు, వాళ్ళ జ్ఞాపకాల నుంచి చెదిరిపోలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గోదావరిలో గరిష్ట వరద సంభవించినప్పుడు నీటి మట్టం డెబ్బై ఐదు పాయింట్ ఆరు అడుగులకు చేరుకుని సుమారు ఇరవై ఏడు పాయింట్ సున్నా రెండు లక్షల క్యూసెక్కుల వరద దిగువకు ప్రవహించింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో కూడా గోదావరి వరదలు పెను విధ్వంసమే సృష్టించాయి. ఆ సమయంలో నీటి మట్టం డెబ్బై ఒకటి పాయింట్ మూడు సున్నా అడుగులకు చేరుకోగా సుమారు ఇరవై నాలుగు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్కుల నీరు ప్రవహించింది. మళ్ళీ ఇప్పుడు వరద పెరుగుతోంది, ప్రజల్లో ఆందోళన ఎక్కువవుతోంది. పట్టణంతో పాటు దాని పరిసర ప్రాంతాలకు కూడా ముంపు ముప్పు పొంచి ఉంది. ఇరిగేషన్ శాఖ అధికారులు గోదావరి నీటి మట్టం పెరిగే కొద్దీ ఏ ఏ ప్రాంతాలు వరద ప్రభావానికి గురవుతాయో కూడా చెప్తా ఉన్నారు. నలభై మూడు నుంచి నలభై ఎనిమిది అడుగుల నీటి మట్టం స్థాయిలో భద్రాచలం పట్టణంలో పలు లోతట్టు ప్రాంతాలు వరద ముంపుకు గురవుతాయి. నలభై ఎనిమిది నుంచి యాభై మూడు అడుగుల నీటి మట్టం స్థాయిలో చాలా ప్రాంతాలు కూడా మునిగిపోయే అవకాశం ఉంది. యాభై మూడు నుంచి యాభై ఎనిమిది అడుగులు చేరితే అది చాలా అంటే చాలా దారుణంగా పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఎక్కడైనా ముంపుకు గురే లోతట్టు ప్రాంతాలు ఉంటే వెంటనే వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న పరిస్థితి ఉంది. గత కొన్నాళ్లలో ఎప్పుడూ లేని విధంగా వరద ఎగువ నుంచి పోటెత్తుతూ వస్తుంది. ఇప్పుడు నలభై మూడు అడుగులకు ఉంది. ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఎగువ నుంచి వస్తున్నటువంటి ఆ వరద, తెలంగాణలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ముంపు పెరిగే అవకాశం ఉంది, ముంపు ముప్పు పొంచి ఉంది అని ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా స్పష్టంగా సమాచారం అందిస్తున్నారు. ఎందుకంటే రెండు గంటల్లోనే ఒక అడుగు మేర పెరిగింది అంటే ప్రవాహం, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత వేగంగా ఆ వరద ప్రవాహం వస్తుంది. గోదావరి ఉగ్రరూపం గతంలో ఎప్పుడూ లేనట్లుగా కనిపిస్తుంది. ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలంలో వర్షాలు పడుతూ ఉంటే ఎగువ నుంచి వరద వస్తూ ఉంటుంది, నీటి మట్టం పెరుగుతూ ఉంటుంది. కానీ ఈసారి అలా లేదు, చాలా వేగంగా పెరుగుతోంది. ఒక మహోగ్ర రూపం దాలుస్తున్నట్టుగా గోదావరి ఉగ్రరూపం కనిపిస్తోంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు, గంట గంటకి గంట గంటకి నీటి మట్టం పెరుగుతూ పూర్తిగా ఒకవైపు పర్ణశాల మునిగిపోయింది. భద్రాచలం దగ్గర చాలా ప్రాంతాలు కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మీరు చూస్తున్నారు. మెట్లు కూడా మునిగిపోయి ఇక పై పైకి పై పైకి వాటర్ వస్తుందంటే భద్రాచల పట్టణ వాసులు ఆందోళనలో ఉన్నారు, భయం గుప్పిట్లో ఉన్నారు. ఈ వరద ఇంకా పోటెత్తితే ఇంకా తెలంగాణకు రెండు మూడు రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు. ఒకవైపు ఎగువ నుంచి కూడా విపరీతంగా ఆ వరద ఫ్లోటింగ్ అనేది వస్తుంది.
ఇది యాభై అడుగులకి ఒకవేళ చేరుకుంటే ఈ ఒకటి రెండు రోజుల్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. చాలా మండలాల్లో గ్రామాలు మునిగిపోయే అవకాశం ఉంటుంది ఆ విధంగా వస్తే కనుక. అందుకే వెంటనే అధికారులు కూడా ఆయా ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉన్నారు. ఎక్కడైనా వాటర్ వస్తుంటే గనక, ఎక్కడైనా కానీ లోతట్టు ప్రాంతాల వైపు వరద దూసుకొస్తుంటే గనక అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా ఉండండి. ఏది కనిపించినా సరే వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వండి. అధికారులు వెంటనే మీకు సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా చర్యలు తీసుకుంటారు. అధికారులు మిమ్మల్ని పునరావాస కేంద్రాలకు చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ సమాచారం అందించండి అని చెప్పి ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగం అప్రమత్తమైన పరిస్థితి ఉంది. ఎప్పటికిప్పుడు ఉన్నటువంటి పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. గోదావరి నీటి మట్టం అంతకంతకు పెరుగుతూనే పోతుంది. నలభై మూడు అడుగుల దగ్గర ఉంది. నలభై ఎనిమిదికి చేరుకుంటే, యాభైకి చేరుకుంటే మాత్రం పరిస్థితి కంట్రోల్లో ఉండదు. వెంటనే అధికారులు తీసుకోవాల్సిన చర్యలు తీసుకున్నారు. ఇప్పటికే అప్రమత్తత ప్రకటించిన పరిస్థితి కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.